లక్ష్మి గారు, మన వినాయకుడికి ఇరవై ఒక్క రకాల పత్రితో పూజ చేస్తాం కదండి. అసలు ఆ ఇరవై ఒకటి అన్నది ఏంటి? ఆ నెంబర్ ఏంటండి?
ఏకవింశతి పత్రాలు అని చెప్తారు.
ఉమ్.
ఇరవై ఒక్క రకాలు. మనకి కర్మేంద్రియాలు, జ్ఞానేంద్రియాలు ఇవన్నీ కలిపి చివరికి మనసుతో కూడుకున్నటువంటి ఇరవై ఒకటి ఉంటాయి కదా.
ఉమ్.
ఈ ఇరవై ఒకటి సంకేతంగానే ఇరవై ఒకటి పత్రులన్నీ ఏర్పాటు చేస్తారు.
ఉమ్.
అయితే ఇప్పుడు మనకి గమనించుకుంటే లౌకికంగా శ్రావణ భాద్రపదాలు వర్ష ఋతువు కదా, అనేక అనేక అంటు రోగాలు అనేటటువంటి ప్రబలుతూ ఉంటాయి.
ఉమ్. అవునండి. ఉమ్.
అందుకు గాను మన పూర్వీకులు ఏం చేశారయ్యా అని అంటే, ఇవాళ మనకి ఏదో మార్కెట్లో దొరుకుతుంది, వెళ్ళి ఒక వందో రెండు వందలు ఇచ్చి ఒక కట్ట కొనుక్కొచ్చుకోవటం కాదు.
ఉమ్.
ఏవైతే ఉన్నాయో అవన్నీ మీ చేత్తో కొన్ని ఏమిటంటే తుంపితే పసరు వస్తాయి, కొన్ని తుంపితే పాలు వస్తాయి కదా.
ఉమ్. అవునండి.
మనం ఉదాహరణకి ఖచ్చితంగా మనము ఇప్పుడు పెట్టేటటువంటిది తెల్ల జిల్లేడు పెడతాం కదండి.
ఉమ్.
ఆ జిల్లేడు తుంపితే ఏమవుతుంది?
పాలు వస్తాయి.
పాలు వస్తాయి కదా.
ఉమ్.
అట్లా ఏవైతే వస్తాయి వాటిని అన్నిటిని కూడా చేతితో స్పృశించటం వల్ల, తాకటం వల్ల మనకి ఉన్నటువంటి అనారోగ్యాలు ఏమన్నా అంటే పోతాయి.
ఉమ్. ఉమ్.
అదే కాకుండా రోగనిరోధక శక్తి కూడా పెరుగుతుంది.
ఉమ్.
అందుకు కానీ ఇరవై ఒక్క రకాలైనటువంటి పత్రుల్ని ఏర్పాటు చేశారు. ఇది కాకుండా ఆయన గజవదనుడు కదా, అందుకని ఈ ఆకులు అలములు ఈ రకమైనటువంటి వాటితో పూజ చేయండి అర్రా అని చెప్పి చెప్పడంలో ఉన్న ఆంతర్యం ఉంది.
ఉమ్. పూజ చేస్తారు. అంతే.
ఇరవై ఒక్క రకాల పత్రుల్ని ఎందుకు పెట్టాలి అని అంటే ఇరవై ఒక్క రకాల్లో కూడాను కొన్ని రకాలనే చెప్పారు.
ఉమ్.
అంటే ఇంకా పత్రులు చాలా రకాలు ఉన్నాయి కదండి, కేవలం ఈ ఇరవై ఒక్కటే ఎందుకని అంటే ఋషులు చెప్పారు ఈ ఇరవై ఒక్క రకాల పత్రుల్ని మాత్రమే స్వామికి అర్పించండి అని చెప్పి.
ఉహు.
అందుకని ఇరవై ఒక్క ఏదైనా సరే ఆయనకి ఏకవింశతి పత్రమే కాదు, ఆయనకి పెట్టేటటువంటివన్నీ కూడా ఇరవై ఒకటే పెడతారు.
ఉమ్. ఉహు. దేవుడికి ఏది సమర్పించినా కూడా ఇరవై ఒకటి.
కుడుములు కుడుములు కూడా అంతే, ఇరవై ఒక్క రక ఇరవై ఒకటే పెడతారు.
ఉహు.